నెల్లూరు జిల్లా సంగం మండలం పెరమన వద్ద రోడ్డు భద్రతా వారోత్సవాలలో భాగంగా ఆత్మకూరు మోటార్ వెహికల్ ఇన్‌స్పెక్టర్ రాములు, ఎస్ఐ రాజేష్ బ్లాక్ స్పాట్లను పరిశీలించారు. బ్లాక్ స్పాట్ల వద్ద ప్రమాదాల నియంత్రణకు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి చర్చించారు. ఈ సందర్భంగా మోటార్ వెహికల్ ఇన్‌స్పెక్టర్ రాములు మాట్లాడుతూ వాహనదారులు తప్పనిసరిగా రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని సూచించారు. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించాలని, మద్యం సేవించి వాహనాలు నడపరాదని అన్నారు. మంచు సమయంలో ప్రయాణాలు చేయరాదని తెలిపారు. వాహనాలు అతివేగంగా నడపకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ యొక్క రోడ్డు భద్రత వారోత్సవాలు సందర్భంగా అందులో ఈ రోజు మేము కరెక్ట్ గా దువ్వూరు నుంచి మన టోటల్ బార్డర్ వరకు ఈ యొక్క బ్లాక్ స్పాట్లు చూడడానికి సర్వే నిర్ణయిస్తామండి. ఈ సర్వేలో మనం ఏమేమి కావాలి, తర్వాత యాక్సిడెంట్ కి తగ్గించడానికి అక్కడ చేయాల్సిన పనులు ఏంటి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఒక కమిటీ నిర్ణయించి ఈ కమిటీలో వాళ్ళకి చెప్పడం జరుగుతుందండి. ఈ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మోటార్ సైకిల్ వాళ్ళే ఇది హెల్మెట్ లేకుండా ప్రయాణించడం ఒకటిను, తర్వాత కారు వాళ్ళు ఓవర్ స్పీడ్ పోవటం ఒకటిను, నెక్స్ట్ లారీ వాళ్ళు కూడా ఎక్కువ ఎక్కడి నుంచో బెంగళూరు నుంచి లేకపోతే మహారాష్ట్ర నుంచి ఈ యొక్క రెస్ట్లెస్ లేని డ్రైవింగ్ ఒకటి. అట్లాగే మనకి అక్కడక్కడ కూడా సర్వీస్ రోడ్ల దగ్గర కూడా ఎలాంటి వాళ్ళు పడుకోవడానికి వసతులు లేవు. అందువల్ల దానికి కూడా కారణం అని చెప్పొచ్చు. ముఖ్యంగా నేను ఈ మోటార్ సైకిల్ వారి రోడ్ సేఫ్టీ ఏంటంటే మెయిన్ ముందు కూర్చున్న వారు హెల్మెట్ ధరించాలా, వెనక కూర్చున్న వారు హెల్మెట్ ధరించాలా, అట్లాగే సెల్ ఫోన్ మాట్లాడకూడదు, ఇయర్ ఫోన్ మాట్లాడకూడదు, ఎలాంటి డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి వాహనాన్ని నడపొద్దు. అట్లా కారు వాళ్ళకి అదే చెప్తున్నాము, అట్లాగే లారీ వాళ్ళకి కూడా అదే చెప్తున్నాము. నెక్స్ట్ ఈ మంచు ప్రాంతాల్లో మాత్రం చాలా వరకు ధైర్యం చేసి వస్తున్నారు. అట్లా రాకూడదండి. ఎక్కడన్నా మంచు ఎక్కువ పడుతున్నప్పుడు ఎక్కడన్నా సైడు పెట్టేసుకొని అక్కడ రెస్ట్ తీసుకొని హ్యాపీగా ఆ మంచు పోయిన తర్వాత రావాలని ఈ యొక్క మీ ద్వారా మేము ఈ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ మరీ మరీ యాక్సిడెంట్ తగ్గించడానికని ఈ మాసోత్సవాలు జరుగుతున్నాయండి. ఇది మీ ద్వారా మేము తెలియపరుస్తున్నాం. Thank you అండి.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.